Keema biryani ఎప్పుడు చేసినా పర్ఫెక్ట్గా కుదరాలంటే ఈ విధంగా అయితే ఒకసారి చేసి చూడండి. టేస్ట్ అయితే చాలా చక్కగా కుదురుతుంది. నేను చేయడం కూడా ఇదే ఫస్ట్ టైం. ఈ Biryani ఏ విధంగా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ఇక్కడ నేను వెల్లుల్లి, అల్లం, పచ్చిమిర్చి తీసుకుని ఒకసారి గ్రైండ్ చేసుకుంటున్నాను. ఇక్కడ 3 సార్లు కడిగి పెట్టుకున్న కీమాని ఈ విధంగా స్ట్రైనర్లో వేసి పెట్టుకున్నాను. దాన్ని ఒక గిన్నెలోకి వేసుకొని రుచికి సరిపడా సాల్ట్, హాఫ్ స్పూన్ పసుపు, 2 స్పూన్ల కారం వేసుకుంటున్నాను. హాఫ్ స్పూను ఇప్పుడు గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా, అల్లం వెల్లుల్లి పచ్చిమిర్చి మిశ్రమాన్ని వేసుకొని హాఫ్ చెక్క నిమ్మరసం కూడా పిండుకోవాలి. దీనిలోకి కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర కట్ చేసి పెట్టుకున్నవి వేసుకొని అంతా చక్కగా కలిసేటట్టుగా కలిపేసుకొని దీన్ని మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసేసుకొని మనం ఎందులో అయితే Biryani చేయాలనుకుంటున్నామో ఆ పాత్ర పెట్టేసుకోవాలి. దీనిలోకి 3 స్పూన్ల నూనె వేసుకున్నాను, 2 స్పూన్ల నెయ్యి వేసుకుంటున్నాను. ఇదంతా హీట్ అయిన తర్వాత ఒక మరాఠీ మొగ్గ, ఒక Biryani ఆకు, స్టార్ పువ్వు ఒకటి, పెద్ద యాలక ఒకటి, హాఫ్ ఇంచు చెక్క, 4 లవంగాలు, 4 యాలకులు, హాఫ్ స్పూను షాజీరా వేసేసుకోవాలి. దీనిలోకి నేను జీడిపప్పు కూడా యాడ్ చేసుకుంటున్నాను. మీ దగ్గర జీడిపప్పు లేకపోతే స్కిప్ చేయొచ్చు. ఇప్పుడు వీటిని లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. దీనిలోకి మీడియం సైజు ఉల్లిపాయలు 2 తీసుకొని ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకున్న అవి కూడా వేసేసుకొని కొంచెం ఉల్లిపాయ ముక్కలు ఈ విధంగా మగ్గిన తర్వాత దీనిలోకి ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుంటున్నాను. చక్కగా ఉల్లిపాయలు చాలా వరకు మగ్గిపోయినాయి కదా ఉల్లిపాయ ముక్కలు. ఇప్పుడు దీనిలోకి కీమా కూడా వేసుకొని ఒకసారి కలుపుకొని మూత పెట్టుకోవాలి. ఇక్కడ ఎసరు కోసం నీళ్లు తీసుకున్నాను. దీనిలోకి హోల్ గరం మసాలా స్పైసెస్ వేసుకొని కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర వేసుకొని కొంచెం నిమ్మరసం పిండుకొని ఇక్కడ రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని నూనె కూడా వేసుకుంటున్నాను. ఇందులోకి హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని స్టవ్ మీద పెట్టేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని అందులోకి బాగా పండిన టమాటా ఒకటి పెద్దది తీసుకొని ప్యూరీలా చేసుకోవాలి. చూడండి, కీమా అయితే చాలా వరకు ఫ్రై అయిపోయింది. వాటర్ అంతా కూడా ఇంకిపోయింది, కీమాలో ఉన్న వాటర్ అంతా కూడా. దీనిలోకి టమాటా ప్యూరీ వేసేసుకొని ఒక స్పూన్ ధనియాల పొడి, హాఫ్ స్పూన్ జీలకర్ర పొడి, పావు స్పూను గరం మసాలా, ఒక స్పూను Biryani మసాలా వేసుకొని అంతా కూడా చక్కగా కలుపుకోవాలి. దీనిలోకి ఒక రెమ్మ కరివేపాకు వేసుకుంటున్నాను. కరివేపాకు అనేది ఆప్షనల్ మాత్రమే. ఈ విధంగా కలుపుకొని కరివేపాకు కొంచెం వేగనివ్వాలి. ఇక్కడ ఎసరు చూడండి, ఎసరు కాగిపోయింది కదా. దీనిలోకి బియ్యం వేసుకొని లైట్గా కొంచెం మాత్రమే తిప్పుకోవాలి. అంతా కలుపుకుంటే బియ్యం అయితే ముక్కలు ముక్కలుగా అయిపోతుంది కదా. చూడండి, ఇక్కడ కీమా కూడా రెడీ అయిపోయింది. దీన్ని సగం నేను పక్కకు పెట్టేసుకుంటున్నాను. మిగిలిన సగం ఈ విధంగా స్ప్రెడ్ చేసుకొని ఉంచుకోవాలి. చూడండి, ఇక్కడ రైస్ అయితే 75% వరకు ఉడికితే సరిపోతుంది, దమ్ చేస్తాం కాబట్టి.
చూడండి, ఈ విధంగా మనం ప్రెస్ చేస్తే రెండు ముక్కలు అయ్యేటట్టు ఉండాలి రైసు. ఇప్పుడు ఈ ఉడికిన రైస్ని ఒక లేయర్ లాగా వేసేసుకుంటున్నాను కీమా పైన. మనం ఆల్రెడీ పక్కకు తీసి పెట్టుకున్న కీమా ఉంది కదా, దాన్ని ఈ రైస్ పైన ఒక లేయర్ లాగా వేసుకోవాలి. లేయర్స్ వైజ్గా వేసుకొని మళ్ళీ దీనిపైన మిగిలిన రైస్ కూడా వేసేసుకుంటున్నాను. ఈ విధంగా వేసుకున్న తర్వాత ఇందులోకి ఫుడ్ కలర్ ఉంటే ఫుడ్ కలర్ వేసుకోండి. నేను ఇక్కడ సాఫ్రాన్ వాటర్ వేసుకుంటున్నా. కుంకుమ పువ్వు నానబెట్టుకున్న నీళ్ళు అయితే వేసుకొని పుదీనా కొత్తిమీర కూడా చల్లుకొని దీనిలోకి ఒక 2 స్పూన్ల నెయ్యి అయితే పై పైన వేసుకుంటున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసేసి ఈ పాత్రను స్టవ్ మీద పెట్టేసి ఈ మూత పైన బరువు ఏదైనా పెట్టుకోవాలి. ఈ విధంగా నేను మీడియం ఫ్లేమ్లో ఒక 8 నిమిషాలు ఉడికించాను. లో ఫ్లేమ్లో మాత్రం ఒక 5 మినిట్స్ అలా పెట్టుకున్నాను, అంతే. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి ఒక 15 మినిట్స్ వరకు కూడా బిర్యానీని అలా వదిలేసేయాలి. 15 మినిట్స్ తర్వాత మూత తీసి చక్కగా వేడివేడిగా ఈ బిర్యానీని ఆనియన్స్, లెమన్ అలాగే రైతాతో సర్వ్ చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.